హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇది సోమవారం రోజునండి. ఆదివారం రోజునైతే కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది. ఆల్మోస్ట్ నైట్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి అనుకుంటా. పొద్దున్న లేచేటప్పుడు కూడా చినుకులు పడతానే ఉన్నాయి. ఈరోజు ఆఫీస్కి ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తున్నా. యాక్చువల్గా వర్షం పడితే ఇంటి దగ్గర వరకు రావు, కానీ నీళ్ళు బయట అసలు ఎంతవరకు చెమ్మగా ఉంది, అసలు వర్షం ఎంత పడింది, నైట్ అంతా పడతానే ఉందన్నమాట. ఆ చినుకులు ఆ చప్పుడంతా వినిపిస్తూ ఉంటుంది కదా. ఎస్పెషల్లీ వింటర్ ఇలాంటి సీజన్లో కానీ వింటర్లో కానీ మా ఇంట్లో అయితే చాలా చల్లగా ఉంటుంది అనమాట. మేము పైన ఉంటాం కదా, అందుకో ఏంటో తెలియదు కానీ చలి బాగా వేస్తుంది. తలుపులు తీసుంటే కనుక ఇంకా చలి వేసేస్తుంది అని చెప్పేసి తలుపులు వేసేస్తాను నేను. కాకపోతే కంపల్సరిగా నైట్లో పడుకునేటప్పుడు కిటికీ అయితే తీస్తానండి బెడ్రూమ్ది. అక్కడైతే ఫ్యాన్ కూడా వేసుకోవాల్సిన అవసరం ఉండదు, చల్లగా వస్తుంది. కానీ కొంచెం మనకి ఫ్యాను అది ఉంటే కనుక జలుబు చేసేస్తుంది. ఎందుకంటే బయట నుంచి వచ్చే గాలి కొంచెం న్యాచురల్ గాలి కదా, ఎక్కువ జలుబు చేసేస్తుంది అనమాట నాకు. ఈ మధ్యన ఇంకా ఎక్కువైపోయింది అలాంటి ప్రాబ్లము. ఇప్పుడైతే ఇంకా ఏ టైం అయినా ఏది ఏమైనా ఈరోజు సోమవారము, ఆఫీస్కి కంపల్సరిగా వెళ్ళాలి. త్రీ డేస్ కంటిన్యూస్గా <laughs> ఎంజాయ్ చేశాను కదా. ఎంజాయ్ అంటే ఏముంది, నాకు ఇంట్రెస్ట్ పనులన్నీ చేసుకున్నాను. సో ఇంకా అవన్నీ చేసేసాను కదండి. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు లేచి త్వరగా పనులు చేస్తున్నాను అనమాట. అస్సలు ఆఫీస్కి వెళ్ళాలని లేదు తెలుసండి. మూడు రోజులు సెలవు వస్తే ఇదే ప్రాబ్లం ఉంటుంది మనకి. ఇంకేం చేస్తాం, తప్పదు. ఇంకా అందుకని చెప్పి పనులు చేసుకుంటున్నాను. టైం సిక్స్ థర్టీ అలాగ అయ్యి ఉంటుంది. ఇంకొక అరగంటలో పని అమ్మాయి వచ్చేస్తుంది కదా, ఇంకా పని అమ్మాయి వచ్చే ముందరైతే ఇంకా కొన్ని పనులు చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. బయటికి వెళ్ళి చూశాను కదా, నీళ్ళంతా వచ్చినట్టున్నాయి. వాచ్మెన్ వైప్ చేసినట్టున్నారు. తడి తడిగా ఉందన్నమాట కారిడార్ అంతా కూడా. నిన్న నేను ఆల్రెడీ కడిగాను కదా, ఇంకా అలా వర్షం వస్తే నీళ్ళు వస్తూనే ఉంటాయిలేండి. కాకపోతే మొక్కల కోసం నిన్న కడిగాను అనమాట. ఇంకా నాకు ఇవన్నీ తుడుచుకోవడం బాగా అలవాటు కదా. అదేంటోనండి, నాకు ఒక సాటిస్ఫాక్షన్ ఇస్తుంది తెలుసా ఇలాంటి పనులన్నీ చేసుకుంటే. ఏదన్నా క్లీన్ చేయలేదు అని సడన్గా గుర్తొచ్చిందంటే అప్పటికప్పుడు ఎక్కడ ఉన్నా కానీ ఫస్ట్ వెళ్ళి అది తుడిసేస్తానమాట. ఎందుకో అలా అలవాటైపోయింది. నేను ఈ ఇంటికి వచ్చినప్పటి ఆల్మోస్ట్ ఇది టెన్త్ ఇయర్, ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఇదే పని చేస్తాను తెలుసండి. ఎందుకో అలా అలవాటు అయ్యింది. ప్లస్ కొంచెం క్లెన్లీనెస్ అనేది హ్యాపీనెస్ని ఇస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది, పాజిటివ్గా అనిపిస్తుంది నాకైతే. కొంచెం క్లీన్ లేదు అని అంటే అబ్బా ఈరోజు ఇది తుడవలేదు, ఈరోజు అది తుడవలేదు అనే ఫీలింగ్లో ఉంటాను అనమాట. కొన్ని కొన్ని నాకైతే ఇలాంటివన్నీ చాలా ఇంట్రెస్ట్ అండి. నా ఛానల్ని కనుక మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మీరు అన్ని వీడియోస్ చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నాను. నేను ఎక్కువ ఎక్స్పెన్సివ్గా ఎలాంటివి చూపించను, అది కొనుక్కోండి ఇది కొనుక్కోండి అని కూడా నేను చెప్పను. కాకపోతే నా వీడియోస్లో మీరు ఏం చూస్తారు అని అంటే ఎలా క్లీన్ చేస్తాను, ఎలా ఆర్గనైజ్ చేస్తాను, ఏం చేస్తాను, నేను జాబ్ చేస్తూ ఉంటాను కదా, అది నేను ఎలా చేసుకుంటాను, అది ఇది ఎలా మేనేజ్ చేస్తాను, ఈ వీడియోస్ అన్నీ నేను పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. మీకు కూడా నచ్చుతాయి అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొకటండి, నా ఛానల్కి త్రీ థౌజండ్ దగ్గరలో ఉన్నాను సబ్స్క్రైబర్స్. ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే కనుక గివ్ అవే ఇద్దాము అని అనుకుంటున్నాను. తప్పకుండా మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్కి పార్టిసిపేట్ చేస్తారని అనుకుంటున్నానండి. ఒకవేళ మీరు కనుక సబ్స్క్రైబ్ రీసెంట్గా చేస్తే తప్పకుండా అది కూడా నాకు కమెంట్స్లో చెప్పండి. తప్పకుండా నేను ఫైవ్ థౌసండ్ సబ్స్క్రైబర్స్కి ఫైవ్ గివ్ అవేస్ ఇస్తాను. ఇప్పటి వరకు నేను అది కూడా చెప్పలేదు. ఫైవ్ గివ్ అవే గిఫ్ట్స్ ఇస్తాను. గిఫ్ట్స్ ఏమి ఇస్తాను అనేది ఆ టైంలో చెప్తానండి. టైం అయితే ఆల్మోస్ట్ సిక్స్ ఫార్టీ అలా అయ్యి ఉంటుంది. నిన్న కడిగిన గిన్నెలన్నీ ఉన్నాయి కదా, ఇంకా అవైతే ఎక్కడెక్కడ సర్దేస్తున్నాను. బేసిక్గా నాకు సర్దడం అంటే కూడా చాలా ఇష్టం అండి. ఇంకా అలా సర్దుకుంటా తుడుచుకుంటా ఇలాగుంటానే ఉంటాను అనమాట. నిన్న వెన్న చేశానని చెప్పాను కదా, రాత్రి మీటింగ్కి వెళ్ళాను అనమాట. కిందకి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంకా అది నాకు కాయడానికి టైం లేక ఇంకా చాలా టైం అయిపోయింది అని చెప్పి త్వరగా పడుకున్నాను అనమాట. మళ్ళీ ఈ రోజు నుంచి ఆఫీస్కి వెళ్ళాలి కదా అందుకని ఇంకా అందుకని నెయ్యి కాయలేదు. ఇంకా ఇప్పుడు కాద్దాము అని చెప్పేసి పనమ్మాయి వచ్చే లోపల ఇంకా అవన్నీ పనులు చెయ్యాలి అని అయితే అనుకున్నాను. ఏమీ వండొద్దు అని అనుకున్నాను కానీ అమ్మో కానీ అన్నీ వండుకొని తీసుకొని వెళ్ళాలి అని ఫిక్స్ అయ్యి ఇంకా ఇంట్లో నుంచే తీసుకొని వెళ్ళాలి అని చెప్పి ఉప్మా అయితే చేశాను అనమాట ఇవాళ. ఈ వెన్న ఉంది కదండి, అది నిన్న నేను ఏం చేశానంటే తప్పు వేడి నీళ్ళు పోసాను. ఎంత చిలకరిచ్చినా కానీ అసలు అసలు నా వెన్న రావట్లేదు అనమాట. ఇంకా చిరాకు వచ్చి నాకు, చల్లగా ఉంది కదా వెదరు, అందుకని వేడి నీళ్ళు పోసేసరికి అది ఏమైందంటే బాగా మెల్ట్ లాగా అయిపోయిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా దీన్ని ఏం కదపకూడదు అని చెప్పి అలా వదిలేశాను. ఇంకా ఈ కప్స్ అవన్నీ ఎక్కడెక్కడ పెట్టేశాను. నా బుడ్డి క్రాకరీ యూనిట్ అది. మీకు ఎవరికైనా దగ్గరగా చూడాలి అని అనుకుంటే తప్పకుండా చెప్పండి, నేను ఏమేమి ఉంటాయి అందులో అనేది చూపిస్తాను. ఆల్రెడీ నేను ఈ వార్డ్రోబ్స్ అంటే ఎస్పెషల్లీ కిచెన్లో ఉన్న బీరువాలు సర్దేటప్పుడు నేను స్పెసిఫిక్గా వీడియో కూడా తీసి చూపించాను బెడ్ బెడ్రూమ్ రెనోవేషన్ టైంలో. మీరు కనుక అవి చూడకపోతే వెళ్ళి చూడండి. యాక్చువల్గా ఒక బెడ్రూమ్లో రెనోవేట్ చేయించామన్నమాట మేము. బాగా చెదలు పట్టేశాయి మార్చ్లో, అలా చే మార్చ్లో చేపించాము. మీరు వెళ్ళి ఆ వీడియోస్ చూడండి. ఆల్మోస్ట్ ఒక ఫార్టీ డేస్ వరకు పట్టిందనమాట. చాలా డబ్బులు అయ్యాయి, ప్లస్ టైం కావలేదన్నమాట. చాలా కష్టమైంది అప్పుడు, కానీ తప్పదు. మార్చ్ అంటే నేను ఇన్సూరెన్స్ కంపెనీలో వర్క్ చేస్తాను. ఈ పనులు, ఆఫీస్ పనులు అన్నీ హెక్టిక్ అయిపోయినాయి అనమాట. నేను చెప్పాను కదా, ఒక థర్టీ టు ఫార్టీ డేస్ పట్టింది నాకు అన్నీ అలా చేపించుకున్నాం అనమాట. సో ఆ బెడ్రూమ్ టూర్ కూడా కొత్తది నేను పోస్ట్ చేశానండి, మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చాలా బాగుంది ఇప్పుడు ప్రజెంట్ అయితే బెడ్రూము. పనమ్మాయి అయితే వచ్చింది. నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే <laughs> నెయ్యి కాయడానికి ఈ గిన్నె ఉంది కదా, గిన్నె కాదండి మూకిడి, ఇందులో నెయ్యి కాద్దామని చెప్పేసి వేడి నీళ్ళు ఇందులో మరగబెడుతున్నాను అనమాట. వేడి నీళ్ళు ఎందుకు మరగబెడుతున్నానంటే ఇందులో ఏమి కూరలు గట్టా వండను, నెయ్యి ఒక్కటే కాస్తాను. ఏదో సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం <laughs> అలా వేడి నీళ్ళతో కడుగుతాను అనమాట. ఇంకా అది ఒక పక్కన పొయ్యి మీద పెట్టి ఇంకొక పక్కన వెన్న చాలా గట్టిగా ఉంటుంది అనుకొని ఫీల్ అయిపోయి నేను చాలా తేలిగ్గా వేసేసాను. కాకపోతే అది చాలా సెన్సిటివ్గా <laughs> ఉందన్నమాట. నీళ్ళలో వేసి కడుగుతున్నాను ఇందులో నుంచి వెన్న తీసి. ఇంకా ఈ వెన్నను కూడా మంచిగా కడిగేసి మంచి నీళ్ళల్లో వేసి కడిగేసి ఇంకా పొయ్యి మీద ఉన్న గిన్నెలో వేసేసాను అనమాట. నేను పనమ్మాయి వచ్చిన తర్వాత ఇది చేశాను కదా, ఫస్ట్ టైం నేను, నాకు కూడా తెలియదు అసలు అలా పెట్టొచ్చో పెట్టకూడదో మూత. వెన్నంతా ఇందులో వేసేసి మూత పెట్టాను అనమాట. మళ్ళీ ఆమె తుడుస్తుంది కదా, ఆ దుమ్మంతా ఇందులో పడుతుందేమో అని చెప్పేసి అదొక ఫీలింగ్ నాకు. ఇంక అందుకని చెప్పి మూత పెట్టాను. మధ్య మధ్యలో వచ్చి చూసేటప్పుడు ఏమైందో తెలుసా, ఈ కింద వేపర్ ఉంటుంది కదండి ప్లేట్కి, ఆ ప్లేట్లో వేపర్ అంతా దీని మీద పడి మన చేతులు కాలిపోయి అలా అయిపోయిందనమాట. మేబీ పెట్టొచ్చు మూత, కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం కంగారు కంగారుగా చేస్తున్నాను. చెప్తున్నాను కదా, ఇది మొన్న ఒక వీడియో పెట్టాను కదా, పనమ్మాయి టైం చేంజ్ అయితే మన టైమింగ్ కూడా చేంజ్ అయిపోతుందని. అదైతే టూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. నాకు అస్సలు టైం సెట్ అవ్వట్లేదు. ఇంకా ఆ అమ్మాయి వచ్చే లోపల నేనేమో వంట చేస్తే కొంచెం దుమ్మంతా పడుతుంది అని చెప్పేసి అదొక ఫీలింగ్లో ఉన్నాను. ఇంకేం చేయాలో చూస్తాను, తర్వాత తర్వాత నేను ఏం చేస్తాను అనేది కూడా మీతో షేర్ చేస్తాను. ఇంకా ఇదంతా కడి వెన్నంతా కడిగేసి అందులో వేసేసిన తర్వాత జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది కదా, ఇంకా చేతులు అవన్నీ కడుక్కొని డస్టింగ్ అంతా చేసేసిన తర్వాత పనమ్మ వెళ్ళిపోయే టైంకి ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయాక ఇదిగో ఎక్కడెక్కడ సెట్ చేస్తున్నాను అనమాట. ఈ హాల్ టూర్ కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేశానండి, పెద్ద వీడియోనే ఉంటుంది, మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. అంటే నేను అందులో చాలా క్లియర్గా చెప్పాను డీటెయిల్స్, మీరు ఒకసారి చూడండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఎక్కడవక్కడ సర్దేస్తాను అనమాట. ఇంకా పనమ్మాయి కూడా వెళ్ళిపోతుంది. యాక్చువల్గా ఈరోజు వాళ్ళు ఊరు వెళ్తుందంట, రేపు వస్తుందో రాదో అన్నది ఒక టెన్షన్లో రేపు వస్తావా అని అడిగితే వస్తాను అనింది. చూడాలి రేపు తను వచ్చేంతవరకు నాకు కూడా తెలీదు. ఒక్కొక్కసారి వాళ్ళు ఫోన్ కూడా చేయరు, మనమే ఫోన్ చేయాలి. ఏడింటికి రాలేదు అని అంటే ఫోన్ చేయాలన్నమాట, వస్తున్నావా రావట్లేదా అని చెప్పి. టైం ఆల్మోస్ట్ సెవెన్ ఫార్టీ అయిపోతుందండి. ఇంకా కంగారు కంగారుగా ఉప్మా చేసేస్తున్నాను అనమాట. చెప్పాను కదా ఇంట్లో తినాలి, ఇంట్లో నుంచే తీసుకొని వెళ్ళాలి అనే కాన్సెప్ట్తో ఉప్మా చేస్తున్నాను. నెయ్యి కాసాను కదా, ఆ నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యి వేసేసి జీడిపప్పులు ఉన్నాయి కదా, అవి టూ స్ప్లిట్ లాగా చేస్తున్నాను అనమాట. జీడిపప్పుల్ని స్ప్లిట్ చేస్తున్నాను. ఈరోజు నెయ్యి, జీడిపప్పు, ఉల్లిపాయ ముక్కలు చాలా ఎక్కువ వేసి చేశాను. ఫ్రిడ్జ్లో క్యారెట్ ఉంది అన్న మాట మర్చిపోయాను, అందుకని చెప్పేసి క్యారెట్ తర్వాత ఎప్పుడో చిన్న ముక్కలుగా కోసేసాను, లేకపోతే ఫ్రై అవ్వకపోతే బాగోదు కదా అందుకని. ఇంకా నాకేంటో ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అనిపిస్తుంది. ఒకసారి నేను ఎప్పుడో వరుణోకు ఉప్మా చేసి తీసుకొని వెళ్ళాను ఆఫీస్కి, అప్పుడు బాగా ప్రాబ్లం అయ్యిందనమాట, ఎసిడిటీ ఫామ్ అయిపోయి. అసలు ఉప్మా ఆఫీస్కి తీసుకొని వెళ్ళొద్దు అని అనుకుంటాను, కానీ ఏది లేనప్పుడు ఇదే గతి అన్నట్టు ఇది ఒక్కటే నాకు కనిపిస్తుంది ఆప్షను, అందుకని చెప్పి ఇది ఒక్కటే చేసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకెళ్తాను అనమాట. కూరలు ఏమీ లేవు, వర్షాలు పడుతున్నాయి కదా, అసలు బయటకు కూడా వెళ్ళలేదు ఈ ఈవినింగ్ టైంలో అలాగా, ఇంకా అందుకని చెప్పి ఇంక ఇది చేసేస్తున్నాను. ఒక పక్కన తాలింపు వేగుతుంది, ఇంకొక పక్కన నెయ్యి చేశాను కదా, అది ఫిల్టర్ చేస్తున్నాను. నెయ్యి ఎప్పుడు చేసినా కానీ ఫిల్టర్ చేస్తాను. అందులో గోదావరి ఉంటుంది కదా, గోదావరిని తీసేస్తాను అనమాట. తీసేసి ఇలా డబ్బాలో ఫిల్టర్ చేసి పెట్టేస్తాను, ఫ్రిడ్జ్లో పెడతాను, బయట కూడా పెట్టనులేండి. ఇప్పుడైతే కొంచెం పాలు గట్రా తెప్పించడం తగ్గించాను, అప్పుడప్పుడు ఒక ఫిఫ్టీన్ డేస్ అలా తెప్పించడం మానేశాను అనమాట రీసెంట్ డేస్లో. ఇంకా క్యారెట్ ఉందని గుర్తొచ్చి ఇంకా క్యారెట్ ఆఫీస్కి కూడా తీసుకెళ్దామని ఒక హాఫ్ క్యారెట్ అయితే ఇందులో వేసి ఒక వన్ అండ్ హాఫ్ క్యారెట్ని అయితే ఆఫీస్కి పట్టుకెళ్ళడానికి రౌండ్గా ముక్కలు కోసి పెట్టేశాను అనమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే కొంచెం త్వరగా ఏగుతాయి కదా, అందుకని చెప్పి కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రైలో వేసేసాను అనమాట. బాగానే ఉంది, కాకపోతే అవి ఉన్నట్టు కూడా తెలియలేదు నాకు, ఎందుకంటే చాలా తక్కువ వేసాను తక్కువ వేసాను అని అనిపించింది. చాలా స్వీట్గా ఉంది క్యారెట్ కూడా బాగుంది, కాకపోతే కేజీ సెవెంటీ రూపీస్. కానీ కూరగాయల రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి కదండి. ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఏది ఉన్నా కానీ మనం తినాల్సింది తినాల్సిందే, కంపల్సరిగా తినాల్సిందే. ఏది లేకపోయినా మనకి ఏది నడవదు. నాకు ఇంకొకటి ఏంటంటే ఇంత కష్టపడుతున్నాము తిండి విషయంలో ఎందుకు వెనకబడాలి అని చెప్పి నేను కూడా మంచిగా తింటున్నాను ఈ మధ్యన. అన్నీ ఇంకా అది ఇది అని డిఫరెన్స్ ఏం లేదు. అక్రూటు అసలు నేను అసలు తినని ఇదివరకు ఎప్పుడు తినని కూడా ఇప్పుడు తింటున్నాను అనమాట. చాలా చేంజెస్ వచ్చినాయి because of health. Health పరంగానే నాకు తిండి కూడా చాలా ఇంపార్టెంట్ అని తెలిసి ఇంకా అప్పటి నుంచి తింటున్నాను అనమాట. ఇంకా ఫ్రై చేసేసి ఇంకా నీళ్ళు కూడా పోసేసి ఎసరు ఇంకా మిగతా పనులు కూడా చేసుకుందాము అని చెప్పి ముగ్గేసి వచ్చానన్నమాట. ఈ లోపల ఇది ఈ లోపల మరుగుతుంది కదా అని చెప్పి ఇంకా నేను ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసేస్తానే ఉంటానండి. ఇంకా నాకు కూడా ఆఫీస్కి టైం అయిపోతుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఏది హోల్డ్ చెయ్యను నేను, ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తూ ఉంటాను. కొంచెం టైం దొరికినా కానీ నాకు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఒక్క నిమిషం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. అందుకని చెప్పేసి ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసేస్తూ ఉంటాను. అలాగే ముగ్గు కూడా మధ్య మధ్యలో గ్యాప్ ఏమన్నా ఉంది అని అంటే ముగ్గు కూడా వేసేసి వస్తూ ఉంటాను అనమాట. నేను ఇది కొలత పెట్టనండి ఎప్పుడు కూడా, ఎస్పెషల్లీ తెల్లగోధుమ ఉప్మా చేసినప్పుడు ఇది ఏంటో కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉంటేనే బాగుంటుంది అని అనిపిస్తుంది. ఒకసారి టమాటాలు వేసి చేశాను, పుల్ల పుల్లగా బాగుంది. కానీ ఆ టమాటాలు కూడా ఊరికే తినకూడదు కదా, అందుకని చెప్పేసి టమాటాలు వేయలేదన్నమాట. ఒక నేను నాకు ఒక వీడియో గుర్తొస్తుందండి, చాగంటి కోటేశ్వరరావు, ఆహా చాగంటి కాదు, మర్చిపోయాను ఆయన పేరు. అయితే ఆయన ఏమన్నారు, కోటేశ్వరరావు గారే ఏమన్నారో తెలుసా, ఉప్మా అనేది ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసి చేసుకోవాలి, అన్ని కూరగాయ ముక్కలు చెత్త చెదారం అంతా చేసుకోవాలి, చేసుకునేది కాదు అనేసి అన్నారు. అది నిజమే కదా. టమాటా బాతు, వంగి బాతు ఇలాంటి బాతులన్నీ అంటారు. ఒకప్పుడు ఇలాంటి బాతులు ఏమన్నా ఉన్నాయా అనేసి అడుగుతారనమాట ఒక వీడియోలో. భలే ఉంటుంది ఆయన మాటలు కదా, కొన్ని కొన్ని నిజమే కదా అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఇలాగ ఉప్మా చేసేసాను, వేడి వేడిగా ఉన్నప్పుడే బాక్స్లో పెట్టేశానండి. ఇంత వేడిగా ఉన్నప్పుడు బాక్స్లో పెట్టి మూత పెట్టేస్తే తర్వాత తర్వాత చల్లగా అయ్యాక గట్టిగా అయిపోతుంది కదా. నాది కూడా ఈరోజు అదే పరిస్థితి. ఆఫీస్లో ఓవెన్ ఉంటుంది వేడి చేసుకోవడానికి, కానీ మనకి దాని ఆపరేషన్ తెలియదు అనమాట. అది ఒక పెద్ద మైనస్ అనుకోండి, కానీ మనం ఏం చేయలేము. మనకి రాని పనులు చేయడానికి ట్రై చేసి అది ఎవరైనా పక్కన వాళ్ళు చూసి మన సిగ్గుపోతుంది కదా. అలాంటప్పుడు నేనైతే చాలా గిల్టీగా ఫీల్ అవుతానండి. రానప్పుడు మూసుకొని కూర్చోవచ్చు కదా, ఎందుకు నేను ఎక్స్పెరిమెంట్లు అన్నీ చెయ్యాలి అని చెప్పి. అందుకని చెప్పేసి నేను అస్సలు అలాంటి ఎక్స్పెరిమెంట్లు ఏం చేయను అనమాట.
నేను ఇంకా ఆ ఉప్మాని బాక్స్లో పెట్టేసి వెనకాల క్యారెట్ ముక్కలు ఉన్నాయి చూసారు కదా, ఆ క్యారెట్ ముక్కలు ఇది పట్టుకుని వెళ్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు రాత్రి అయితే పదింటికి వచ్చానని చెప్పాను కదా, పదింటికి వచ్చిన తర్వాత నట్స్ నానబెట్టాను. అరటిపళ్ళు లేవు అందుకని చెప్పేసి కూడా ఉప్మా చేశాను. ఇంకా ఉప్మా తిందాము ఈరోజు అని చెప్పి ఇంకా నట్స్ ఉత్తి నట్స్ ఒక్కటే తిన్నాను అనమాట. ఇది వరకు ఓన్లీ బాదం నానబెట్టాను లాస్ట్ టైము. ఈరోజు అయితే అక్రూట్ అక్రూటేనా వాల్నట్ వాల్నట్ కూడా నానబెట్టాను అనమాట. యాక్చువల్గా వాల్నట్ అనేది మనకి బ్రెయిన్కి చాలా మంచిదంటండి. బాదం కూడా మనం లిమిటెడ్గానే తినాలంట, రోజుకి ఇన్ని అని చెప్పి. నేను వీరమాచనేని గారి డైట్ చేశానండి. ఆ డైట్ చేసినప్పుడు రోజుకి కరెక్ట్గా ఎనిమిది బాదం తినాలని చెప్పారు అంతే అనమాట. కానీ అప్పుడు నాకు చాలా డిఫరెన్స్ వచ్చింది, వెయిట్ వైజ్, బాడీ అంటే మెజర్మెంట్స్ వైజ్ చాలా డిఫరెన్స్ వచ్చింది. ఫిఫ్టీన్ డేస్ చేశాను, చాలా మంచి రిజల్ట్ వచ్చింది. అది హెల్దీ ఫుడ్డే తినాలి మనము, తినకుండా ఏముండదండి. ఫుడ్ తినాలి కంప్లీట్గా, కాకపోతే కొంచెం క్వాంటిటీ తగ్గించుకొని తినాలన్నమాట. రెగ్యులర్గా తింటూ ఉండాలి. ఇప్పుడు నేను ఏదైతే చేస్తున్నానో అది. ఇగో ఒక ఎనిమిది బాదం పప్పులు, ఒక మూడు నాలుగు వాల్నట్, ఏమంటారు వాల్నట్సే కదా, మూడు నాలుగు వాల్నట్స్, ఇంకో కొంచెం ఉప్మా, ఇవన్నీ కలిపి ఒక్కటేసారి తినేస్తున్నాను అనమాట. ఇంకా ప్రశాంతంగా కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఆరామ్సే తింటున్నా. ఇలాంటి రోజు రిటైర్మెంట్ అయిన తర్వాత రావాలి అని చెప్పి నేను ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినాలి, గిన్నెలు కడగాలి, బట్టలు ఉన్నాయి. రాత్రంతా వర్షం అని చెప్పాను కదా, ఆ బట్టలు కూడా మడత పెట్టుకోవాలన్నమాట. గాలి చూసారా ఎంత ఎంత ఫాస్ట్గా వస్తుందో. నేను ఇంటికాడ బయలుదేరిన తర్వాత ప్యారడైజ్ వరకు అసలు వర్షమే లేదు. ప్యారడైజ్ కాడి నుంచి ఆఫీస్కి వెళ్ళేటప్పటికి తడిసిపోయాను, అంత పడింది వర్షం నిన్న. చాలా కష్టంగా అనిపించిందిలేండి. రెయిన్ కోట్ వేసుకొని వెళ్ళొచ్చు కదా అని అనుకుంటాను మధ్యలో, కానీ వేసుకోను. అది అందరూ చేసే తప్పులే నేను చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ప్రశాంతంగా అయితే కూర్చుని తింటున్నాను. ఇంకొక పక్కనేమో మన వీడియోసే ఎన్ని వ్యూస్ వచ్చినాయి ఏంటి అనేది చూసుకుంటున్నాను అనమాట. అదేంటో తెలియదండి, చాలామంది చూస్తారు నా వీడియోస్, కానీ సబ్స్క్రైబర్స్ అసలు ఏంటో పెరగట్లేదు. ఒకసారి మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోరా ప్లీజ్. టైం అయిపోతుంది ఒక పక్కన, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా బట్టలు ఆరేసేసి ఇంకా బా స్నానం చేయడానికి అయితే వెళ్ళాను. ఇంకా ఇలాగే వేస్తానండి కుర్చీల్లో. ఈరోజు ఏం చేశానంటే ఇక్కడ బాల్కనీలో డోర్ వేయలేదన్నమాట, జస్ట్ మెస్ డోర్ వేసేసి వదిలేసాను. ఫ్యాన్ కూడా వేయలేదు, కొంచెం గాలి వస్తుంది కదా, దాంతో కొంచెం వాసన రాకుండా ఉంటాయి అని అనిపించింది. కాకపోతే లాస్ట్ టైం కూడా వర్షాలు ప వర్షాల్లోనే బట్టలు ఆరాయి కదా, వాసన వస్తున్నాయండి బాబు. అదొక్కటే మైనస్ పాయింట్. మనం ఎంత లిక్విడ్స్ వేసిన ఫ్యాబ్రిక్ లిక్విడ్స్ వాసన వస్తూనే ఉంటాయి అని అనిపించింది నాకు. ఇంకా బట్టలన్నీ ఇంకా ఆరేసేసి స్నానం చేయడానికి అయితే వెళ్ళాను. నేను మొన్న తీసుకున్నాను కదా, ఇక్కడ ఇంటి దగ్గర ఒక షాప్లో టాప్స్ తీసుకున్నాను అని అన్నాను కదా, లాస్ట్ టైం అవి సైజ్ చేశాను. ఈరోజు అయితే అందులో ఒకటైతే వేసుకున్నాను. ఇది అది గ్రీన్ కలరు. ఎంత లూజ్ ఉందో చూసారా, ఎంత టైట్ చేశానో దీన్ని. యాక్చువల్గా ఇది ఫైవ్ ఎక్స్ఎల్ టాప్ అనమాట. త్రీ ఎక్స్ఎల్లో సగం చెయ్యాలంటే కూడా చాలా కష్టమయ్యింది నాకు. అయినా కానీ ఎంత లూజ్ ఉందో చూడండి. బాగుంది టాప్, చాలా సింపుల్గా క్యాజువల్గా అలాగ ఉందన్నమాట. ఇప్పుడు వచ్చే టాప్స్ అన్నిటికి హ్యాండ్స్కి ఇలాగా కంపల్సరిగా పట్టీ అనేది ఇస్తున్నారు కదా, ఇది కొంచెం మంచిగా అనిపిస్తుంది నాకు. వెనకాల కూడా నాట్స్ వేసాను అనమాట. ఇక్కడ నాకు ఇలాగ వేసుకుంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది. నిన్నటి వీడియోలో కూడా చెప్పాను కదా, జుట్టు అయితే అలాగే వేసుకున్నాను సింపుల్గా. ఇదేనండి వీడియో, నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.